నందిగామ నియోజకవర్గంలోని విభిన్న ప్రతిభావంతులందరికీ ఉపకరణాలు అందజేస్తాము. ఎంపీ కేశినేని శివనాథ్. ntr జిల్లా నందిగామ నియోజకవర్గం నందిగామ పట్టణంలోని ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అలింకో సంస్థ ఆధ్వర్యంలో ఉచిత ఉపకరణాలు పంపిణీ. ఎంపీ కేశినేని చొరవతో నూట తొంభై మూడు మందికి ఉపకరణాలు అందజేత. ఉపకరణాలు పంపిణీ చేసిన M P Kesineni Sivanath, whip M L A Tangirala Soumya. తడచిన ధాన్యం కొనుగోలుపై కలెక్టర్ లక్ష్మీశకు ఫోన్ చేసిన ఎంపీ కేశినేని శివనాథ్. పీఎం నరేంద్ర మోడీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం, సైనికులు అభినందనలు. వ్యక్తిగత విమర్శలు చేసేవారికి గట్టిగానే సమాధానం చెబుతాం. నందిగామ గత ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల సమస్యలు పట్టించుకోలేదు. ntr జిల్లాలో నియోజకవర్గాల వారీగా విభిన్న ప్రతిభావంతులకు కావలసిన ఉపకరణాల గుర్తింపు, ఎంపిక కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులోనే పూర్తి చేయడం జరిగింది. గత మూడేళ్లుగా ఎంపిక చేసిన వారికి ఉపకరణాల పంపిణీ చేయకుండా నిర్లక్ష్య వైఖరితో గత ప్రభుత్వం వ్యవహరించింది. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా పనిచేస్తుంది. ప్రజలకు అండగా ఉంటూ వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తుందని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. ntr జిల్లా విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ, కేంద్ర ప్రభుత్వం కృత్రిమ అవయవాల తయారీ సంస్థ అలింకో సంస్థ సహకారంతో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో నందిగామ నియోజకవర్గంలో నూట తొంభై మూడు మంది విభిన్న ప్రతిభావంతులకు వారికి అవసరమైన battery tricycles, wheel chairs, tricycles, చంకకర్రలు, చెవిటి మిషన్లు, చేతికర్రలు పంపిణీ కార్యక్రమం బుధవారం నందిగామ పట్టణంలోని కేవీఆర్ కాలేజీలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ వాడరేవు కామరాజు పాల్గొన్నారు. విభిన్న ప్రతిభావంతులకు ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య కలిసి ఉపకరణాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై నాలుగు మందికి ఇరవై లక్షల నలభై వేల రూపాయల విలువ చేసే బ్యాటరీతో నడిచే మూడు చక్రాల బండ్లు, అరవై ఆరు మందికి ఆరు లక్షల అరవై వేల లక్షల విలువ చేసే ట్రైసైకిల్స్ పదమూడు మందికి, ఒక లక్ష తొమ్మిది వేల రెండు వందల విలువ చేసే వీల్ చైర్లు ఇరవై నాలుగు మందికి, ఇరవై నాలుగు వేల విలువ చేసే చంకకర్రలు ఇరవై తొమ్మిది మందికి, లక్ష ఎనభై ఐదు వేల ఆరు వందల విలువ చేసే చెవిటి మిషన్లు పద్దెనిమిది మందికి, తొమ్మిది వేలు విలువ చేసే చేతికర్రలు, మొత్తం ముప్పై లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల విలువ చేసే ఉపకరణాలు ఉచితంగా నూట తొంభై మూడు మంది విభిన్న ప్రతిభావంతులకు అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులకు వారి అవసరాలకు సరిపడా ఉపకరణాలు అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు. కేంద్రం రెండు వేల ఇరవై రెండులో విభిన్న ప్రతిభావంతులకు ఉపకరణాలు ఉచితంగా ఇవ్వాలని జాబితా తయారు చేస్తే గత ప్రభుత్వం దీన్ని పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే విజయవాడ ఎంపీగా తాను జిల్లాలోని ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులతో కలిసి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసేందుకు కృషి చేయడం జరిగిందన్నారు. అసిస్టెంట్ డైరెక్టర్ కామరాజు సహకారంతో ఉపకరణాలు హైదరాబాద్ నుంచి విజయవాడకు తెప్పించడం జరిగిందన్నారు. అయితే విజయవాడకు వరదలు, దసరా ఉత్సవాలు, ఎమ్మెల్సీ కోడ్ కారణంగా కొంత ఆలస్యం జరిగిందన్నారు. రెండు నెలల క్రితం విజయవాడలో తూర్పు, పశ్చిమ, సెంట్రల్ నియోజకవర్గాల్లో ఏడు వందల పదిహేను మంది విభిన్న ప్రతిభావంతులకు ఉపకరణాలు అందచేయడం జరిగిందన్నారు. ఎన్టీఆర్ జిల్లాలోని మిగిలిన నియోజకవర్గాల్లోని దివ్యాంగులకు కూడా ఉపకరణాలు అందచేయడం జరుగుతుందన్నారు. నందిగామ నియోజకవర్గంలో ఉపకరణాలు అందని దివ్యాంగులు ఉంటే వారికి త్వరలోనే అందచేస్తామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే విభిన్న ప్రతిభావంతులకు చెప్పినట్లు ఆరు వేల రూపాయల పెన్షన్గా అందచేస్తున్నారు. అలాగే పెన్షన్తో పాటు మీ ఆత్మవిశ్వాసం మరింత పెరిగేందుకు అవసరమైన ఉపకరణాలు అందజేస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వం రాజకీయ నాయకులు ఎక్కడ ఉండేవారో ఎవరికీ తెలిసేది కాదని, ప్రజాప్రభుత్వంలో తామందరం అధికారుల్లాగా ప్రజల మధ్యనే ఉంటూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు. పీఎం నరేంద్ర మోడీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. పహల్గాం
Incoming call.